Hi friends, welcome to my channel Pavani Rishi vlogs. ఇవాళ వీడియో మటన్ కర్రీ రెసిపీ. ఎప్పుడు కుక్కర్లో కాకుండా ఒకసారి కడాయిలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలక్కాయ వేసుకొని జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మీడియం ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ మటన్ వేసి కలుపుకోవాలి. మటన్ మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. మూత తీసి కలుపుకోవాలి. వాటర్ అంతా ఇంకేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని సాల్ట్ తగినంత వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం ముక్కలకి మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. తర్వాత 1 గ్లాస్ వాటర్ పోసి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 20 మినిట్స్ ఉడకనివ్వాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేసి కలుపుకోవాలి.
థిక్ గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మటన్ కర్రీ is ready. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.